ఏం కాదు, ఉండాలి, అవే బలం.
ఓకే, మాట్లాడండి శ్రీధర్ గారు.
బాలయ్య గారు, మీకు ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి ఈ ఎండిపోయిన నారు, ఈ ఉన్నటువంటి నారు ఏ ఏ రకాలు, మీ మీ అనుభవం ఏంటో ఒకసారి వివరిస్తారా?
ఇది మీరు ఇచ్చినటువంటి పేరేంటి దానికి?
నేను ఓ ఇది నేను ఇచ్చినటువంటి రత్నచోడి.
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 ఓకే.
రత్నచోడి ఒక ప్యాకెట్, కిలో ప్యాకెట్ ఇస్తే దీన్ని సపరేట్గా పోసిన. అవి అక్షయ అని సన్న రకం వడ్లు అటు పోసిన, సన్న రకం వడ్లు అక్కడ పోసిన. అయితే ఆ సన్న రకం వడ్లకంతా రోగం వచ్చింది. ఈ రత్నచోడికి మాత్రం అటువంటి రోగం సోకలేదు. మరి మళ్ళీ పెద్ద రోగం ఏం లేదు.
పెద్దగా రోగమేం లేదు, అది పచ్చగా తయారవుతోంది, ఇదేమో ఆకుపచ్చగానే ఉంది.
కొంచెం ఆ పచ్చగా ఉన్నది, అది పసుపు రంగులకు మారిపోతుంది ఎండిపోయినట్టుగా. ఎందుకని ఆలోచిస్తున్నా నాకు దీని దానికి దీనికి తేడా ఏంది అని.
ఏంటంటే అది మనం సృష్టించింది, ఇది ప్రకృతి సృష్టించుకుంది.
ఆ, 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 ఆ,
ప్రకృతి తనకు తాను ఏ విధంగా మలుచుకోవాలి అనేది తనకు తాను తీసుకుంటుంది.
ఆ,
అదేమో మనం సృష్టించింది, దానికి మనము ఏంటి జింకు, సల్ఫరు, మాంగనీసు మొదలైనటువంటి ఏంటి లోహాలు, మిశ్రమ ధాతువులు అన్నీ కూడా ఇస్తూ ఉంటే కానీ అది పెరగలేదు.
ఆ, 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 ఆ.
ఎందుకంటే test tube baby, normal delivery baby, ఏంటి caesarean baby and normal normal delivery baby ఏ విధంగా అయితే తేడా ఉంటుందో, అలాగే టెస్ట్ ట్యూబ్ బేబీకి ఏంటి నార్మల్ బేబీకి ఏ విధంగా అది తేడా ఉంటుందో ఆ తేడా మనకి ఇక్కడ కనపడుతుంది.
అదే అదే అదే. ఆ. <laughs> ఆ. అంటే ఇది ప్రకృతి పరంగా ఉత్పత్తి అయింది కాబట్టి దానికి తట్టుకోగలుగుతుంది, అన్ని రోగాలకు కూడా తట్టుకుంటుంది.
అంతే, ప్రకృతి పరంగా వచ్చింది కాబట్టి ఎక్కడ ఏముందో దానికదే ఏంటి స్వయం సమృద్ధి అనేది ఉంది కాబట్టి లోపల నుంచి తన ఆహారాన్ని తానే తీసుకుంటుంది.
ఆ, ఆ, ఆ,
దానికి ఏంటంటే ఏది చేయలేదు పని.
అవును.
మనం ఆ విధంగా తయారు చేసి ఏంటి తయారు చేసేటప్పుడు ఏదో చిన్న లోపం జరిగి ఉంటుంది కాబట్టి ఆ లోపమే ఈ లో ఈ విధంగా మనకు బయటకు వచ్చింది.
ఆ,
అంతే, అంతకన్నా ఇంకా తేడా ఏం లేదు.
అంతే.
మనం మన పిల్లలకి ఏంటి నేర్పిస్తున్నాం ఈ విధంగా తినరా అని.
ఆ, ఆ.
వాడు ఆ విధంగా తినడానికి ఏంటి మనము అన్నము, పప్పు, కూర నేర్పించాం, చికెన్ నేర్పించలేదు. చికెన్ తినేటప్పుడు ఏ విధంగా తినాలి అనేది ఆయనకు తెలియదు కదా, తెల్లమొహం వేస్తాడు.
అయితే ఇప్పుడు మే
అదేవిధంగా ఇది పచ్చమొహం వేసింది.
మీరు చెప్పిన దాన్ని బట్టి దీనికి ఫర్టిలైజర్ వేయకుండానే పండిద్దామని ఆలోచిస్తున్నా. దీనికి ఫర్టిలైజర్ వేయకుండా ఇది
తప్పకుండా అండి, ఫర్టిలైజరు అవుతుంది
అవుతుందా?
పచ్చి రొట్ట ఉంది, పచ్చి రొట్ట ఉంది, ఇది దీన్ని కలియదున్ని ఇది కేవలం దాన్ని ప్రకృతి పరంగానే పండిద్దామని ప్రయత్నిస్తున్నా దాన్ని.
ఆ, ఆ.
తప్పకుండా అండి.
ఆ,
అయితే ఏంటి అంటే మీకు ఆవు ఉంది కాబట్టి ఆవు యొక్క పేడను దీంట్లో మీరు ఏంటి తడి పేడను వడబోసుకుని దాని అవశేషాన్ని దీంట్లో వాడుకోండి.
ఆ, ఆ. నీళ్ళు అయినా ఆ, ఆ, ఆ.
ఆవు యొక్క పంచతాన్ని దీంట్లో వాడుకోండి. ఆవు మయము, ఆవు పంచతం
అయితే ఇప్పుడు పంపు మోటార్ నడిచినప్పుడు ఆ నీళ్ళల్లో పేడ అక్కడ వేసినా కూడా చేనంతా వారకపోతుంది కదా, పనిచేస్తే అట్లా పారుతుంది
చక్కగా పారుతుంది.
ఒకరోజు కొద్దిగా పారినా ఇంకో రోజు ఇంకొంచెం పా- పారుతుంది.
చేనంతా పారుతుంది.
అట్లా ఏంటంటే అది ఏంటి మనం ఇక్కడ దాకే పారింది అనేసి అనుకోవడానికి లేదు.
అదే అదే భూమాత అంతటిగా.
ఏంటంటే భూమాత భూమిలోకి ఇంకినప్పుడు అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది మనకు తెలియదు.
ఆ.
అయితే నెమ్మది నెమ్మదిగా వెళ్తుందేమో, వెళ్ళనిద్దాం.
అయితే గోము
ఎట్లా వస్తే అట్లా మన మనకు అనుభవం అనేది వస్తుంది.
గోమూత్రం పిచికారీ చేయమంటారా? దాన్ని నీళ్ళలో కలిపి పో పోసేయాలా?
గోము అంతే చాలు.
ఉమ్.
మీకు టైం ఉంటే కనుక పిచికారీ చేయండి,
లేకపోతే నీళ్ళలో పోసేసినా ఏం కాదు.
లేకపోతే నీళ్ళలో పోసేసి వదిలిపెట్టినా సరిపోతుంది.
ఉమ్. సరే అండి, దీన్ని బట్టి కొంచెం అవగాహన వస్తుంది దానికి దీనికి ఏంటి తేడా అనేది.
అలాగే. ఆ.
ఎందుకంటే ఒకే స్థలంలో ఒకే చోట పోసినాం కాబట్టి ఈ విధంగా అయిందని కొంచెం అవగాహన వస్తుంది.
ఆ. అదే అదే
సరే, మీరు చెప్పినట్టు పాటిస్తాను.
అలాగేనండి.